Hi to all అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, థర్డ్ పార్టీ మిమ్మల్ని ఇంకా మానసికంగా శారీరకంగా వేధించాలని చూస్తుంది. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైనున్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను. వీటిని స్ప్రెడ్ చేయడం వల్ల ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు, చూద్దాం. First one ace of swords energy అండి. రెండోది వచ్చేసి queen of cups energy. Third one వచ్చేసి two of swords energy. Fourth one వచ్చేసి ten of swords energy. Fifth వచ్చేసి four of swords energy. Sixth వచ్చేసి నైన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అండి. అలాగే సెవెంత్ కార్డ్ వచ్చేసి king of pentacle energy. Eighth one వచ్చేసి డెవిల్ కార్డ్ ఎనర్జీ అండి. నైన్త్ వచ్చేసి కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. అలాగే 10th one వచ్చేసి ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ రావడం అయితే జరిగింది. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి టెన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. అంటే ఇప్పుడు థర్డ్ పార్టీకి ఏంటంటే మీరు మీ లైఫ్లో సంతోషంగా ఉండడం తనకి ఇష్టం లేదు. అలాగే మీ వ్యక్తితోటి కలిసి ఉండడం కూడా తనకి ఇష్టం లేదు. మీ వ్యక్తికి మీకు స్పేస్ అనేది వచ్చైతే 3-4 ఇయర్స్ ఎబోనే అవుతుంది. మీ లైఫ్లో మీరు ఉంటున్నారు అంటే థర్డ్ పార్టీని కానీ, మీ వ్యక్తిని కానీ, మీ చుట్టూ ఉన్న పరిసరాలను మీ లైఫ్లో మీరు ఉంటున్నారు అంటే చుట్టుపక్కల నాకు ఎలాంటి సంబంధం లేదు అనే విధంగా ఉంటూ ఉన్నారు. కానీ ఈ థర్డ్ పార్టీ ఏంటంటే చుట్టూ మళ్ళీ మీ లైఫ్లోకి ఏ విధంగానైనా ఎంట్రీ అనేది మీ వ్యక్తిని పంపించాలి, పంపించేసి మీకు పెయిన్ అనేది ఇవ్వాలని తను చూస్తూ ఉంది. మీరు ఇప్పుడు హ్యాపీగా ఉంటున్నారు అంటే మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు. మీ యొక్క హెల్త్ పైన మీ పైన కాన్సన్ట్రేషన్ అనేది పెడుతూ ఉన్నారు. చుట్టూ ఉన్న సొసైటీ తోటి కానీ అంటే ఇతరత్ర వ్యక్తులు ఉంటారు కదా, అంటే కుటుంబ సభ్యులే కానీ ఫ్యామిలీ రిలేటివ్స్, ఫ్రెండ్స్, వీళ్ళందరికీ కూడా మీరు ఎవరికి కూడా ప్రియారిటీ అనేది ఇవ్వడం లేదు. మీ లైఫ్లో మీరు ఉంటూ ఉన్నారనమాట. అందువల్ల ఈ థర్డ్ పార్టీ ఏంటంటే మీ యొక్క ఏడుపు, మీ యొక్క పతనము, మీరు అసలు ఈ భూమి పైననే ఉండొద్దు అనే విధంగా తన యొక్క ఆలోచనలు అయితే ఉంటాయండి. అందువల్ల ఈ థర్డ్ పార్టీ ఇక్కడ ఫ్యామిలీ అయ్యొచ్చు, అంటే మీ వ్యక్తి తరపున ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అయి ఉండొచ్చు, తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు. అలాగే ఇంకా మీ వ్యక్తిని స్వార్థంతో వాళ్ళ వైపు ఎవరైతే ఆకట్టుకున్నారో వాళ్ళు 100%గా మీకైతే ద్రోహం చేయాలని అయితే చూస్తూ ఉన్నారు. మిమ్మల్ని వేధించాలని కూడా చూస్తూ ఉన్నారు. మీ వ్యక్తిని ఆల్రెడీ వాళ్ళు బానిస చేయడం అయితే జరిగింది. అంటే వ్యసనాల పరంగా అయ్యారు. అంటే drink, alcohol, drugs, other multi relations వాటికి అడిక్ట్ అయితే చేశారు. అంటే దీనివల్ల వాళ్ళకు వచ్చే బెనిఫిట్ ఏంటంటే ఈ వ్యక్తి ఎప్పుడు వాళ్ళ కాలు దగ్గరే పడి ఉండాలి. అంటే ఇన్ టైంలో వాళ్ళ యొక్క పనులు చేసి పెట్టుకుంటూ వాళ్ళ స్వలాభం కోసం మీ వ్యక్తిని వాళ్ళకి బానిసగా మార్చుకున్నారు. అంటే మీ వ్యక్తిని ఎప్పుడైనా ఎవరితోటైనా కాన్వర్జేషన్ అనేది చేస్తూ ఉంటారు కదా, అలాంటి సందర్భాలలో నువ్వు నీ పర్సన్కి ఇంత ద్రోహం చేశావు, ఇలా ఎందుకు చేసావు, చేసి ఉండకూడదు కదా అని అనడం వల్ల కూడా మీ వ్యక్తికి అప్పుడప్పుడు బాధ అనేది కలుగుతుంది. ఇక్కడ రిగ్రెట్గా ఫీల్ అవుతూ ఉన్నారు. అవి ఆ మాటలు గుచ్చుకోవడం, తనకి వే అనేది కనిపించడం లేదు. అంటే మీ లైఫ్లోకి రావాలా, థర్డ్ పార్టీ లైఫ్లోనే తను ఉండాల్సి వస్తుందా, తనకి ఒక క్లారిటీ లేని ఒక లైఫ్ అనేది తనైతే లీడ్ చేస్తూ ఉన్నారు. ఈ థర్డ్ పార్టీ ఏమో మీ వ్యక్తి లైఫ్లోకి మిమ్మల్ని ఇన్వైట్ చేసి లేదా మీ పర్సన్ లైఫ్లోకి మీరు వచ్చేలాగా చేసేసి మీకు పెయిన్ అనేది ఇవ్వాలి అనేది తన యొక్క ఇంటెన్షన్. మీకు నిద్రలేని రాత్రులు అనేటివి ఇవ్వాలి అని తను కూడా పడుకునే ముందు లేవగానే ఆలోచిస్తుంది. ఎందుకంటే మీ వల్ల చుట్టూ ఉన్న సొసైటీ వాళ్ళని తిడుతూ ఉన్నారనమాట. అంటే మీ పట్ల చాలా అన్యాయంగా, అమానుషంగా ఈ వ్యక్తులు ప్రవర్తించారు. అంటే ఇక్కడ ఫ్యామిలీ అయి ఉండొచ్చండి, లేదా ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, లివింగ్లో ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ రిప్రజెంటేట్ అయితే అవుతూ ఉన్నారు. చాలా పెయిన్ అయితే ఇచ్చారు, మీకు చేసింది ద్రోహం అని. అంటే వాళ్ళకి ఎలా ఫీల్ అవుతున్నారంటే వాళ్ళ ఈగో అనేది హర్ట్ అయింది. అక్కడ మీరు మంచి వాళ్ళు అవుతున్నారు, వాళ్ళని చెడ్డ వాళ్ళుగా సొసైటీ గుర్తిస్తుంది అన్నమాట. మీ లైఫ్లో మిమ్మల్ని వీరు బ్రతకనివ్వడం లేదన్నమాట. అది కూడా చుట్టూతల ఉన్న వాళ్ళు గమనిస్తూ ఉన్నారు. అందుకే మిమ్మల్ని ఎలాగైనా వేధించాలి అని ఈ థర్డ్ పార్టీస్ అయితే చూస్తూ ఉన్నారు. మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత బర్త్డే పార్టీస్ కానీ, లేదా మ్యారేజ్ డే అకేషన్, లేదా ఏదైనా హౌస్ నిర్మించుకున్న దాన్ని అయితే ఈ వ్యక్తి థర్డ్ పార్టీ ఆలోచనల ప్రకారము తను ఈగోతోటి కూడిన సెలబ్రేషన్ అనేది చేసేసి తను మంచి వ్యక్తి అని అనిపించుకోవాలని అయితే చూస్తూ ఉన్నారు. అంటే 100 తప్పులు చేసినా కానీ ఒక్క మంచి పని చేస్తే పోతుంది అని అంటారు కదా. అంటే ఏదో ఒకటి చేసి తను మంచివాడిని అని అనిపించుకోవాలనే ఒక ఆలోచనతోటి మీ యొక్క వ్యక్తి అయితే ఉన్నారు. దానివల్ల ఈ వ్యక్తి చాలా ఈగో అనేది చూపిస్తూ ఉన్నారు. అంటే తనకు జరుగుతున్న అన్యాయం, తను చేసుకున్న చెడు కర్మ వల్లనే ఇదంతా జరుగుతుందని తెలిసినా కూడా థర్డ్ పార్టీని ఎదిరించలేని ఒక నిస్సహాయ స్థితిలో మీ వ్యక్తి అయితే ఉన్నారు. అయినా ఏమాత్రం ఈగో అయితే తగ్గలేదు. ఇక్కడ ఎదురు చూస్తూ ఉన్నారు, మీరు ఎప్పుడెప్పుడు వస్తారా తన లైఫ్లోకి, న్యూ లైఫ్ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, హెల్దీ అండ్ వెల్దీగా ఎప్పుడు ఉంటామని. అంటే ఉండడం ఉంటున్నారు, థర్డ్ పార్టీ చెప్పినట్టు చేస్తూ ఉన్నారు. తను చేసేది మిస్టేక్ అనేది తనకి తెలుసు. అయినా కూడా తనలో ఎలాంటి వేరియేషన్స్ అనేటివి లేవు. అంటే పాజిటివ్ వైబ్స్ అనేటివి కలిగి ఇక ఇప్పటిదాకా ఏదో జరిగింది జరిగింది, ఇకపైన అయినా నేను నా పర్సన్ ఎలా చెప్తే నేను అలా మసులుకొని లైఫ్ను ముందుకు తీసుకుపోతాను, ఒక సక్సెస్ఫుల్ లైఫ్ అనేది లీడ్ చేస్తా అనే లాంటి థాట్స్ కంటే కూడా ఈ పర్సన్, ఈ వ్యక్తి థర్డ్ పార్టీకి ఎక్కువగా భయపడుతూ ఉన్నారు. ఇక్కడ third party, romantic third party కూడా ఉన్నారు. మీరు కాకుండా మీ పర్సన్ లైఫ్లో ఆప్షన్స్, చాయిసెస్ సో మెనీ ఉన్నాయి. బట్ అయినా కూడా ఈ వ్యక్తి మిమ్మల్ని ఎక్కువగా ప్రిఫర్ అయితే చేస్తూ ఉన్నారు. మీ యొక్క హ్యాపీనెస్ అనేది వాళ్ళు తట్టుకోలేకపోతూ ఉన్నారు. మీ లైఫ్లో మీరు టూ మచ్ హ్యాపీగా అయితే ఉన్నారండి. మీ పర్సన్ నుంచి మీరు బ్రేకప్ అయితే అయ్యి 2 ఇయర్స్ కావచ్చు లేదా 3 ఇయర్స్ కావచ్చు, అంతకంటే ఎబో కూడా అవుతుంది. మీరు సొసైటీ తోటి మీకు సంబంధం లేదు, నా జీవితాన్ని ఇలా చేసేసారు అనే విధంగా మీరు ఏదో ఒక వర్క్ అయితే చేసుకుంటూ మీ జీవనం అనేది కొనసాగిస్తూ ఉన్నారు. ఎందుకు అనంటే అక్కడ గతంలో మీరు మీకంటే కూడా మీ యొక్క వ్యక్తిని ఎక్కువగా ప్రేమించారు. దానివల్ల మీరు మానసికంగా, శారీరకంగా, డబ్బు పరంగా అన్నీ కోల్పోయారు. చుట్టూ ఉన్న సొసైటీ కూడా మీ వ్యక్తి ఏంటంటే మీ పైననే మీరే చెడ్డవాళ్ళు అనుకునేలాగా చేసేసి మిమ్మల్ని మెంటల్గా అప్సెట్ అనేది చేసేసారనమాట. తప్పు తను చేసే నిందలు మీ పైన వేయడం అనేది జరిగింది. దానివల్ల మీరు కొద్ది రోజులు డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. మీకు ఇష్టమైన మీ యొక్క వ్యక్తులనే కానీ, మీ డబ్బునే కానీ అన్నీ లాగేసుకున్నారు. అంటే మీకంటూ సొంత లైఫ్ నాది ఇది అనేది ఏది లేకుండా చేశారనమాట. అంటే మనం ఉత్తరం రాసేస్తే దానిపైన ఎలాంటి అడ్రస్ అనేది మెన్షన్ చేయకుంటే ఆ ఉత్తరం మళ్ళీ ఇక్కడికే మనం ఎక్కడి నుంచి అయితే రాసి వేస్తామో అక్కడికే రావడం అనేది జరుగుతుంది. అలాగే తెగిన గాలిపటం అది ఎక్కడికి వెళ్ళి చేరుతుందో తెలియదు. మీ యొక్క జీవితాన్ని అయితే మీ వ్యక్తి అలా చేసేసారనమాట. అంటే మీకంటూ ఒక రికగ్నిషన్, ఒక గుర్తింపు అనేది లేకుండా మిమ్మల్ని మీలాగా బ్రతకనివ్వకుండా మిమ్మల్ని శారీరకంగా, మానసికంగా తన లైఫ్లో ఉన్నప్పుడు చేశారు.
ఇప్పుడు ఏదో మీ లైఫ్లో మీరు కోలుకొని కాస్త నా బ్రతికేదో నేను బ్రతుకుతా అనే స్టేజ్లో కూడా తను థర్డ్ పార్టీ తోటి పన్నాగాలు పన్నుతూ ఉన్నారు. అందుకు మీ యొక్క వ్యక్తి కూడా హెల్ప్ అయితే చేస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు, ఇగోతోటి కూడిన ఆలోచనలు అనేటివి చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఏమో రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఎప్పుడు కూడా అసలు కొంచెం కూడా ఈ వ్యక్తికి అసలు పెయిన్ అనేది, బాధ అనేది ఉండదా అంటే ఉంటుందని రావడం అయితే జరిగింది. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. ఈ విధంగా ఉన్నాయి. థర్డ్ పార్టీ మిమ్మల్ని ఇంకా ఇంకా చిత్రవద చేయాలనే చూస్తూ ఉందండి. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మేష, సింహ, ధనస్సు రాశులు ఉన్నాయి. అలాగే వృషభ, కన్య, మకర రాశులు ఉన్నాయి. మిథున, తుల, కుంభరాశులు ఉన్నాయి. కర్కాటక, వృశ్చిక, మీనరాశులు కూడా ఉండడం అయితే జరిగింది. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు కానీ, రాశులు కానీ, నేమ్లోని మొదటి లెటర్స్ కానీ ఏవి ఉన్నా మీరైతే కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇవి మీ వ్యక్తి యొక్క నేమ్లోని మొదటి letter F letter, S, T, K అండి, K, T, H, U, X, C, R, I, B, J, Q, P ఇవి రావడం అయితే జరిగింది. అలాగే నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి 1, 31, 9, 28, 29, 16, 12, 5, 18, 30, 14, 21, 7, 2, 26 ఇవి రావడం అయితే జరిగిందండి. ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.